Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Peddapalli MP aspirant Congress party నాయకులు gajjala kantham గారు ఉన్నారు. gajjala kantham గారు, తెలంగాణలో కవితను ఈడీ అరెస్ట్ చేసింది, కోర్టు అంటే కస్టడీ విచారణ. సో ఎట్లా చూస్తారండి ఈ కాంగ్రెస్, అంటే కాంగ్రెస్ పార్టీ ఎట్లా చూస్తుంది?
ఆమె మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ బిడ్డ. లిక్కర్ కేసు ఆల్రెడీ ఉంది, ఈడీ విచారణ జరుగుతుంది.
ఓకే,
అది గత 1 ఇయర్ నుంచి బీజేపీ కేంద్ర ప్రభుత్వము ఆ చర్య తీసుకోవాలన్నా వద్దా, ఎందుకంటే బీఆర్ఎస్ను బీజేపీ ఒకటే కాబట్టి చర్య తీసుకోవాలన్నా వద్దా అనేది ఒకవైపు. మరి ఖచ్చితంగా ప్రజలు, తెలంగాణ ప్రజలు ఏమనుకుంటారో, ఈ దేశ ప్రజలు కూడా ఏమనుకుంటారో, లిక్కర్ కేసులో రెడ్ హ్యాండ్గా దొరికి కూడా మరి నష్టం జరిగే ప్రమాదం, బీజేపీకి నష్టం జరిగే ప్రమాదం ఉన్నదని, కేంద్రలో నరేంద్ర మోడీకి నష్టం జరిగే ప్రమాదం ఉన్నదని మరి ఆమెను ఖచ్చితంగా ఆమె మీద చట్టపరమైన చర్య తీసుకోవాలని ఇప్పటికైనా వాళ్ళు మేల్కొని చట్టపరమైన చర్య తీసుకుంటున్నారు. ఖచ్చితంగా చట్టపరమైన చర్య తీసుకోవాల్సిందే కవిత మీద, ఖచ్చితంగా తిహార్ జైలుకు పంపవలసిందే. ఎందుకంటే ఆమె లిక్కరు అనేదాన్ని ఇయ్యలో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి మరి కోట్ల డబ్బును తీసుకెళ్ళి లిక్కర్లో మరి ఢిల్లీ, మరి అక్కడ పంజాబ్ ఆ రాష్ట్రాలలో పెట్టాలని చూసింది. కాబట్టి తప్పేముంది, ఖచ్చితంగా కవితకు తిహార్ జైలే కరెక్టు, చట్టపరమైన చర్య తీసుకోవాల్సిందే.
అంటే ఎలక్షన్ ముందు, అంటే అసెంబ్లీ ఎన్నికల ముందు అరెస్ట్ చేయని బీజేపీ ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేసిందని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే ఏం చెప్తారు?
ఇప్పుడు వాళ్ళు ఎందుకు అంటే ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీ లోపకారి ఒప్పందాలు ఉన్నాయి, కానీ వాళ్ళ దాంట్లో మరి ఎందుకు బెడిసికొట్టిందో తెలియదు, అది వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. కానీ ఖచ్చితంగా ఈడీ విచారణ జరిగింది కాబట్టి, ఈడీ న్యాయబద్ధంగా పోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆమె మీద చట్టపరమైన చర్య తీసుకోవాలి. తీసుకొని ఆమెను తిహార్ జైలుకు పంపవలసిందే.
ఓకే
చట్టానికి ఎవరు పెద్ద, ఎవరు ముఖ్యమంత్రులైనా ప్రధానమంత్రి అయినా ఒకటే, కాబట్టి ఖచ్చితంగా ఆమె చర్య తీసుకోవాల్సిందే.
ఓకే. ఇప్పుడు నిన్న జగిత్యాల సభలో పీఎం అంటున్నారు, తెలంగాణకు అంటే కాంగ్రెస్కు తెలంగాణ ఏటీఎంగా మారిందని చెప్పేసి, ఇక్కడ నుంచి ఆ సూట్ కేసులు ఢిల్లీకి వెళ్తున్నాయని చెప్పేసి మోడీ చెప్తున్నారు. నిజమే అంటారా?
సూట్ కేసులు ఢిల్లీకి వెళ్ళవలసిన అవసరం లేదు. మరి నరేంద్ర మోడీ గారు దేశ ప్రధానమంత్రి, మరి అట్లా మాట్లాడకూడదు. ఎందుకంటే ఆయన ప్రధానమంత్రి, ప్రధానమంత్రి గారిని మేము కూడా గౌరవిస్తున్నాం, కానీ అట్లా మాట్లాడడం కరెక్ట్ కాదు. కాంగ్రెస్ పార్టీకి 130 ఏళ్ళ చరిత్ర ఉంది, కాంగ్రెస్ పార్టీ చరిత్ర. మరి చరిత్ర లేని పార్టీ మీది బీజేపీ పార్టీ.
చరిత్ర ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. 130 నుంచి లక్షల మంది దేశవ్యాప్తంగా లక్షలలో కోట్లలో కార్యకర్తలు ఉన్నారు. ఒక్కొక్క కార్యకర్త ఒక్క 10 రూపాయలు వేసుకుంటేనే ఇవాళ లక్షల కోట్ల రూపాయలు అవుతాయి. ఏమయ్యా నరేంద్ర మోడీ గారు ఇవాళ దేశ ప్రధానమంత్రిగా అది మాట్లాడడం, కాంగ్రెస్ పార్టీని మాట్లాడడం సరి కాదు. రాష్ట్రం నుంచి మొత్తం ఇక్కడ నుండే డబ్బు పోతుంది అని మాట్లాడడం, అది నువ్వు మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు నీతులు చెప్తే బాగుండదు. ఇయ్యల్లో నిధులు ఎవరికే ఎక్కడికి వచ్చినాయి? కాంట్రాక్ట్ల దగ్గర, వ్యాపారుల దగ్గర బెదిరించి ఇయ్యల్లో బీజేపీ పార్టీ వేల కోట్ల రూపాయలు వసూలు చేసింది. బీజేపీ పార్టీ వాళ్ళ నిధులు, బీజేపీ పార్టీకి ఉన్న నిధులు ఇయ్యల్లో మొన్న డిక్లేర్ చేశారు కదా.
Electoral bonds.
కాబట్టి బాండ్స్ ఎక్కడి నుండి వచ్చినాయి? అవన్నీ కాంట్రాక్టర్లు, వ్యాపారులు, బడా బడా బిజినెస్ దారులే మీకు వేల కోట్ల రూపాయలు మీ పార్టీకి ఇచ్చారు. మీరు బెదిరించి తీసుకున్నారు వాళ్ళ దగ్గర. వాళ్ళను బెదిరించి ఈడీ కేసు, ఈడీ విచారణ చేపిస్తాం, సిబిఐ విచారణ చేపిస్తామని బెదిరిస్తే బడాబాబులందరూ మీరు ఫండ్ రూపంలో మీకు మీ బీజేపీ పార్టీకి ఇవ్వడం జరిగింది. సెకండ్ ఎవరున్నారు? సారీ, సెకండ్ ఫస్టే బీఆర్ఎస్ ఉంది. మరి బీఆర్ఎస్కు బీజేపీకే ఈ దేశంలో మరి వేల కోట్లు ఎక్కడి నుండి వచ్చింది ఫండు? అంటే మీరు వ్యాపారులను, బిజినెస్దారులను, బడాబాబులను, కాంట్రాక్టర్లను బెదిరించారు కదా. మీరు వాళ్ళ కాంట్రాక్ట్లు ఇచ్చారు, వ్యాపారాలు చేసుకోమని చెప్పారు, మరి ప్రభుత్వ ఆస్తులను వాళ్ళకి అప్పచెప్పారు. కాబట్టి వాళ్ళు మీకు వేల కోట్ల రూపాయలు మీకు ఫండ్ ఇచ్చారు. బీఆర్ఎస్కు బీజేపీకి అత్యధిక ఫండ్ ఇచ్చింది మీ రెండు పార్టీల దగ్గరనే ఉన్నది. అది మామూలు కాంగ్రెస్ పార్టీని మాట్లాడకూడదు. కాంగ్రెస్ పార్టీలో వేల లక్షల కోట్ల మంది కార్యకర్తలు ఉన్నారు. నపరి 10 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు వేసుకుంటేనే లక్షల కోట్లు అవుతాయి. అది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ నుండి పోవాల్సిన అవసరం లేదు.
Okay ఓకే. ఇప్పుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ బీఆర్ఎస్లో చేరడం మీద మీ కామెంట్ ఏంటండి?
అది కామెంట్ ఏంది, ఆయన గురించి మాట్లాడవలసిన అవసరం లేదు. ప్రవీణ్ కుమార్ గురించి మాట్లాడవలసిన అవసరం లేదు. ఆయన దళిత గిరిజనుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టాడు కేసీఆర్ దొర దగ్గర.
ఓకే.
ఇది వాస్తవం. ఎందుకంటే ఇయర్లో తెలంగాణలో ప్రవీణ్ కుమార్కు ఉన్న చరిత్ర ఏందో తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఆయన ఎందుకంటే ఒక ఐపీఎస్ ఆఫీసర్గా ఉన్నప్పుడు దళితులను, గిరిజనులను, అట్టడుగు వర్గాలను ఎన్కౌంటర్లు చేయించాడు. వేల మంది మీద కేసులు పెట్టాడు. వాళ్ళ కుటుంబాలన్నీ రోళ్ల మీద పడ్డాయి వాళ్ళకు. ఆయనకు ఎందుకంటే ఏనాడు కూడా ఈ దళిత గిరిజనుల కోసం కానీ బహుజనుల కోసం త్యాగాలు చేసిన చరిత్ర లేదు.
త్యాగం చేసిండు, వాళ్ళకి ఏదైనా ఉపకారము విద్యార్థులకు చేస్తే ఏవచ్చు, కానీ అంతకన్నా 100 రెట్లు దళిత గిరిజనులను, బడుగు బలైన వర్గాలను ఎన్కౌంటర్లు చేసి వేల లక్షల మంది మీద కేసులు పెడితే వాళ్ళందరూ రోడ్ల మీద పడ్డారు. ఇయ్యలో మళ్ళీ రాజకీయ రంగేసుకుని బీఎస్పీకి అధ్యక్షుడు అండి. బీఎస్పీ అధ్యక్షుడు ఎట్లా అయ్యిండు? కేసీఆర్ ఆయనకి ఏజెంట్గా పెట్టుకొని బీఎస్పీ పంపించి ఆయన బీఎస్పీ అధ్యక్షుడిగా చేసిండు ఆనాడు. కేసీఆరే చేసిండు అది కూడా. కాబట్టి అందులో బీఎస్పీ అధ్యక్షుడు ఉండి ఆ బీఎస్పీని ఖతం చేసి మళ్ళీ బీఆర్ఎస్కి వచ్చిండు. బీఆర్ఎస్కి ఏంది కేసీఆర్ దగ్గరికి దళితుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టాడు, దళిత గిరిజనుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టాడు. అలాంటి వాడికి చరిత్ర ఏముంటుంది? కాబట్టి ఇలా దళితులు కానీ గిరిజనులు కానీ బడుగు బలైన వర్గాలు ప్రవీణ్ కుమార్ను నమ్మరు. ఆయన ఒక్కడిగా ఏకైక అవుతాడు. ఆయన కేసీఆర్ దొర పక్క పుట్ట కూర్చుంటాడు. ఎందుకంటే ఇయ్యల్లో ఎవరైతే గ్రామాలలో మండలాలలో దళితులను అణిచివేశారో, భూములు లేకుండా ఇండ్లు లేకుండా చేశారో, ఆర్థికంగా బలపడకుండా చేసినటువంటి ఏ దొరలైతున్నారో గదే దొరల దగ్గరికి పోయి మరి దళితుల ఆత్మగౌరవాన్ని నువ్వు తాకట్టు పెట్టావే, నిన్ను ఎట్లా నమ్ముతారు తెలంగాణలో ఉన్నటువంటి దళితులు, గిరిజనులు, బడుగు బలైన వర్గాలు? అది గుర్తుపెట్టుకోవాలి ప్రవీణ్ కుమార్ గారికి. ఆ ప్రవీణ్ కుమార్ గారి గురించి ఎక్కువ మాట్లాడడం సరైనది కాదు. ఎందుకంటే ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. ఆయన గురించి అసలు లెక్కల నుంచి తీసేశారు తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా దళితులు, గిరిజనులు ప్రవీణ్ కుమార్ను లెక్కల నుంచి తీసేశారు. ఆయన ఒక రాజకీయ ఏజెంటుగా, కేసీఆర్కు ఏజెంటుగా ఆయన సొంత స్వార్థ ప్రయోజనాల కోసం బీఆర్ఎస్ పార్టీకి పోయిండు. ఆయనకు ఈ తెలంగాణ ప్రజలకు, దళితులకు, గిరిజనులకు ఎలాంటి సంబంధం లేదు.